ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభునామన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకుని ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి మనం ఆయా విధాలుగా సంఖ్యాకాండంలో నుండి కొన్ని భాగాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఆ భాగాన్ని అనుసరించి ఒక చిన్న తలంపును మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ఒక చిన్న వచనాన్ని మరొక వచనాన్ని మనం ఆధారంగా తీసుకుంటాం. దానికి ముందు ప్రియులారా, మన యొక్క ఆరంభము ఆరంభించబడినాము, తిరిగి అంతము ఏ విధంగా ముగుస్తుందో దాన్ని మనం గ్రహించి మనం సరైన విధంగా మనం చేయడం అవసరం. ఎందుకంటే మన పితరులు ఆరంభించినారు కొంతమంది, వారి ఆ యొక్క వారి గురిని వారు తప్పిపోయినారు, తప్పిపోయి నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేనిని బట్టి అంటే రకరకాల విధాలుగా వారు తప్పిపోయినారు. అందులో ఒక విషయాన్ని మనము గుర్తించాలని తలస్తూ ఉన్నాం గుర్తించాలని తలస్తూ ఉన్నాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాస్తాడు. కొరింథీ సంఘానికి, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునని చెరుపును. కొరింథీ సంఘస్థులను గురించి, కొరింథీ సంఘము కూడా మనం ఆలోచిస్తే ఆరంభము చక్కగా ప్రారంభించబడింది. దేవుని సంఘముగాను పరిశుద్ధులుగాను పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడినటువంటి యొక్క సంఘం. తిరిగి దాని తర్వాత మనం తలస్తే మంచి వరములు అన్ని విధాలు కలిగినటువంటి వాళ్ళు. ఆ తర్వాత మనకు కనబడే మాట ఏందనంటే మాట ఏందనంటే నేను చదువుతున్నాను, గమనించండి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయంలో దేవుని బిడ్డలారా గమనించండి, మేము చదువుతున్నాము పన్నెండవ వచనం లేక పదకొండు పన్నెండు. సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయ ఇంటి వారి వల్ల నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేప వాడను, ఇంకో వాడు క్రీస్తు వాడను. గమనించినారా? ఎవరి పక్షం వహించినారు? ఆరంభము చక్కగా దేవుని సంఘముగా మంచి విధానంలో రక్షించబడ్డారు. చివరికి రక్షించబడిన తర్వాత సంఘంలో చేర్చబడిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క భావాలుగా, అంటే ఒక్కొక్క మనుషులకు సపోర్ట్ చేస్తూ వచ్చినారు. ఒక్కొక్క మనుషులను ఎన్నుకున్న వారు ఉన్నారు. అందుకనే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. గమనించండి, మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము, ఎలాంటి వారితో మనం ఏకీభవిస్తున్నాము, ఎట్లాంటి వారితో మనం కలిసి ఉంటున్నాము, ఇది మనకు అవసరమైన విషయం. ఎందుకంటే ఆరంభము బాగుంది మన పితరులది, అయితే అంతము చాలా భయంకరంగా విషయంలో ముగించబడుతున్నటువంటి విషయం. ఇంతకుముందు భాగంలో కూడా మనం సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలను చూసినాము. మరలా ఎందుకు ఆ చిన్న భాగం నుంచి చూడాలని తలస్తున్నాను. గమనించండి, ఇదే భాగంలో నుండి సంఖ్యాకాండం పదహారో అధ్యాయములో పదహారో అధ్యాయంలో దేవుని దాసుడైనటువంటి యొక్క మోషే గారి ద్వారా ఈ విధంగా దేవుడు తెలియజేస్తూ వచ్చినాడు తెలియజేస్తూ వచ్చినాడు. గమనించండి, ఇరవై ఆరో వచనం, సంఖ్యాకాండం పదహారు ఇరవై ఆరులో అతడు ఈ దుష్టుల గుడారములో నుండి తొలగిపోవుడి. అందుకని ఏమంటారు? దుష్టుల యొక్క సాంగత్యము మంచి నడవడిని చెడుపుతుంది. ఇప్పటికీ వీళ్ళని ఏకీభవించిన వాళ్ళు కోరహు అనేటువంటి ఒక వ్యక్తికి వచ్చినటువంటి యొక్క జబ్బు దాతాము అబిరాములకు వచ్చింది. అక్కడి నుంచి పెలేవు కుమారుడు యొక్క ఓనును యోచించుకున్నారు. అక్కడి నుంచి ఆడికి వచ్చింది రెండు వందల యాభై మంది సభికులైనటువంటి ముఖ్యులకు వచ్చింది. ఎవరెవరు ఏకీభవించారు చూడండి. చివరికి వాళ్ళ పరిస్థితులు ఏమైపోయినాయి, ఎంత నష్టపోయినారు, ఇది మనం ఎరగాలి. అందుకనే మన యొక్క సహవాసం ఎవరితో సహవాసం చేస్తున్నాం? నేను ఎప్పుడో రక్షణ లేనప్పుడు దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఏడులో మేము చదువుకునే దినాలలో మాకు మా టీచర్ మాకు కంటత నేర్పించింది. కీర్తనలు మొదటి అధ్యాయం ఇప్పటికీ కంఠపాఠం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఇది అందరికీ మనకు పరిచయమే. దుష్టుల ఆలోచన చొప్పునంట. ఎవరికి వచ్చింది ఇక్కడ? కొరహుకు వచ్చింది. కోరహు నుంచి ఏమైంది? ఒకరికొకరికి అందరికీ ప్రాగిపోయింది. ఈ దినాలలో ఎవరి ఆలోచనను మనం అనుసరిస్తున్నాము, ఎవరిని ఏకీభవిస్తున్నాము? కొన్నిసార్లు ఇంకా ఇంకొక భాగం చూస్తాము. ఇలానే గమనించండి, ఇందులోనే మరొక భాగం, ఎందుకంటే పోయినసారి కూడా మనం తలంచిన భాగమే అది. నలభై ఒకటో వచనం, సంఖ్యాకాండం పదహారు నలభై ఒకటి. మరునాడు ఇశ్రాయేలీల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధంగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధంగా కూడెను. గమనించండి, యెహోవా ప్రజలను చంపిరంట. దేవుడు ఏం చెప్పినాడు? ఈ దుష్టుల గుడారములో నుండి మీరు వెళ్ళిపోండిరా అన్నాడు. తొలగిపోవుడి అని దేవుడు చెప్తే ఇప్పుడు ఆ దుష్టులు వీళ్ళ దృష్టిలో ఏమైనారు? యెహోవా ప్రజలైనారంట. దేవుని బిడ్డలారా చూడండి, దాదాపు ఈ విధంగా వారు ఏకీభవించి వీళ్ళు అనవసరంగా నష్టపోయి చచ్చిపోయినారు.
ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతమంది చచ్చిపోయినారంటే ఎంతమంది చచ్చిపోయినారు చూడండి. ఎంతమంది కోరహు తిరుగుబాటు వల్ల నలభై తొమ్మిది వచ్చినాము. తిరుగుబాటు చనిపోయిన వారు కాక పద్నాలుగు వేల ఏడు వందల మంది. ఏమండి, ఎవరిని ఏకీభవిస్తున్నావు ప్రియుడా? దుష్టుడు. వాళ్ళు అందుకనే దుష్టులు, దుష్టులకు మీరు వేరై రక్షణ పొందండి. అందుకనే దుష్ట సాంగత్యం మంచి నడవడి చెడగొడుతుంది. కాబట్టి నీవు నేను ఎవరిని ఏకీభవిస్తున్నాం, ఎట్లాంటి వారితో ఏకీభవిస్తున్నాం? అనవసరంగా ఈ పద్నాలుగు వందల మంది, పద్నాలుగు వేల ఏడు వందల మంది తెగులుతో చనిపోయినారు. ఎందుకు వచ్చింది తెగులు అని అంటే వాళ్ళు ఏం మాట్లాడినారు? యెహోవా ప్రజలను మీరు చంపినారని మోషే అహరోను అంటున్నాడు. మోషే చంపినాడా? అహరోను చంపినాడా? వాళ్ళ దుష్టత్వమే. అందుకనే దుష్టుని వల్లే దౌష్టం పుడుతుందంట. కాబట్టి దుష్టులకు ఉన్నటువంటి శిక్ష మనకు తెలుసు, దుష్టుడు. అందుకనే నువ్వు ఎవరిని ఏకీభవిస్తున్నావు, ఎట్లాంటి వారితో సావాసం చేస్తున్నావు? ఇప్పుడు నీకు దుష్టుడు ఏమైనాడంటే యెహోవా ప్రజలను చంపినారంట. ఎందుకు? యెహోవా ప్రజలను ఎవరు చంపినారు? వాళ్ళ యొక్క దుష్టత్వాన్ని బట్టి. అందుకనే మోషే అహరోను దేవుడు నియమించినటువంటి వారి మీద వారికి యాజకత్వం చేయడానికి, వారిని నడిపించడానికి, నాయకులుగా ఉండడానికి దేవుడు మోషే అహరోనులను ఏర్పరచుకున్నాడు. అది వాళ్ళ బాధ్యత, వారు చేస్తున్నారు, దేవుడు చెప్పినట్టు చేస్తున్నారు. చేస్తుంటే నీకు నచ్చక, నీకేదో పెత్తనం ఇయ్యలేదని చెప్పేసి, నీకేదో యాజకత్వం ఇయ్యలేదని చెప్పేసి నీకు వచ్చినటువంటి విధానము అందరికీ నేర్పించి వాళ్ళందరినీ సహవాసం చేసుకొని వారిని నీవు నష్టపోవడానికి కారణమైనావు. కాబట్టి ప్రియులారా, నీవు నేను అనుసరించేటువంటి వ్యక్తిని, వ్యక్తులు నిజంగా వారు ఆత్మీయ గ్రహింపగలిగినటువంటి వాళ్ళేనా? దేవుని వాక్యానికి, దేవుని దాసులకు, దేవుని బిడ్డలకు విధేయులుగా నమ్మకంగా దేవుని యొక్క జీవితం జీవిస్తున్నారా? లేకపోతే దేవుని బిడ్డలకు లేక దేవుని సంఘానికి, దేవుని దాసులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటే బైబిల్ చెప్తుంది అట్లాంటి వాళ్ళు. అట్లాంటి వారు నువ్వు ఎట్లా ఏకీభవిస్తావు? నువ్వు ఏ విధంగా ఏకీభవిస్తావు? దేవుని దృష్టిలోనే వాళ్ళు దుష్టులనరా ఉంటే నువ్వేమో యెహోవా ప్రజలను చంపిరని చెప్పేసి అనవసరంగా ఎందుకు మాట్లాడుతావు నోరు బయట వేసుకొని? ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు? యెహోవా ప్రజలను చంపినారన్నారు. మరి ఒకవేళ అది కరెక్ట్ అయితే వాళ్ళు ఎందుకు చావాలి, వీళ్ళు చావాలి కదా, వాళ్ళు ఎందుకు చావాలి, వీళ్ళు చావాలి కదా. అందుకొరకనే తెలిసి తెలియక అవివేకంతో అనాలోచనగా నీవు ఏకీభవించే వ్యక్తి. అందుకనే నూతన నిబంధనలు చదివినాము, నేను పౌలు వాణ్ణి, నేను కేపావాణ్ణి అని చెప్పేసి. వీళ్ళందరూ ఎవరు? పనోళ్ళు. ఆ గొప్ప యజమాని యొక్క చేతి కింద ఆయన పొలంలో పనిచేసేవాళ్ళు. కానీ పొలం ఆయనది, జీతం ఇచ్చేది ఆయన, అధికారి ఆయన. అందుకనే ఎవరి పక్షం వహిస్తున్నాను?
ఎట్లాంటి వారితోటి ఏకీభవిస్తున్నాం? అందుకనే దుష్టులైన పని వారి విషయం కూడా జాగ్రత్త కలిగి ఉండమన్నారు. వారు ఎంతగా బయటకు వచ్చినటువంటి పరిస్థితులు ఏమున్నాయి? వారు ఎంతో బయటకు వచ్చినారు, కానీ తిరిగి కోరహు లాంటి వాళ్ళని ఏకీభవించి వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళు చేసేది తప్పు అని కూడా దేవుడు వాళ్ళ మధ్యలో కార్యాలు చేస్తూ వాళ్ళు భూమి విడిచిపోయినారు, వీళ్ళు కాలిపోయినారు. పోతే వీళ్ళు అనవసరంగా వచ్చేసి యెహోవా ప్రజలు చంపి చెప్పేసి వీళ్ళు వచ్చి తెగబడి మాట్లాడి వీళ్ళు కూడా ఏమైనా తెగులు చేత చనిపోయినారు. కాబట్టి దయచేసి చెప్పే విషయం ఏంటంటే కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుంది. కొరింథీ సంఘం కూడా చక్కగా ప్రారంభించబడింది. రాను రాను వాళ్ళ యొక్క సాంగత్యము, సావాసం, ఒకడు పౌలు సావాసం అయిపోయినాడు, ఒకడు అపోల్లో సావాసమైనాడు, ఒకడు కేపా సావాసమైనాడు, కేపా వైపు ఉన్నాడు. మేము వీళ్ళంగా వాళ్ళ క్రీస్తు వాళ్ళమని చెప్పేసి డివిజన్స్ ఇవన్నీ ఏం చేయలేకపోయినారు. వాళ్ళ ఆత్మీయ జీవితంలో ఎన్నో నష్టాలు ఎదుర్కొని పోయినారు. వాళ్ళు కూడా ఏం చేయలేకపోయినారంటే ఏ కనాను దేశానికైతే వాళ్ళు ప్రవేశించాలనుకున్నారో వారు ప్రవేశించలేకపోయినారు. ఆరంభం చక్కగా ప్రారంభించబడింది, కానీ అంతం ఎంతో దుఃఖకరంగా ముగించబడినటువంటి స్థితిని చూస్తున్నాం. కాబట్టి గమనించి మనము ఏకీభవించేవారు, మనం ఎవరితో కలిసి ఉంటున్నామో ఆ కలిసి ఉండే వాళ్ళు ఆత్మీయులేనా లేక ఎక్కడ తీసుకొని వెళ్తారు? ఇంకోటి సహోదరుడా సహోదరి, నీ మీద ఆధారపడ్డటువంటి వారిని, నిన్ను ఏకీభవించేటువంటి వారిని, నీతో ఉన్నటువంటి వారిని నువ్వు పరలోకాన్ని తీసుకుని వెళ్తావా లేక పాతాళాన్ని తీసుకుని వెళ్తావా? జాగ్రత్త గమనించు. ప్రజలారా జ్ఞాపకం పెట్టుకోండి. ఆత్మీయ జీవితంలో కూడా ఏ విధంగా కట్టుకుంటున్నాం మనం, మన జీవితంలో కట్టుకుంటున్నాం. ఒకరోజు ప్రభు వస్తే పని కాల్చివేయబడకుండా నిలబడేదిగా ఉండాలి, నిలబడేదిగా ఉండాలి. అందుకనే ఈ చిన్న భాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. కోరహు యొక్క కాలంలో ఉన్నటువంటి యొక్క వాళ్ళు పాపం ఇన్ని ఇన్ని వందల ఇన్ని వేల మంది, పద్నాలుగు వేల ఏడు వందల మంది అనవసరంగా ఆ చనిపోయిన దుష్టులు చనిపోతే దేవుని బిడ్డ చనిపోయి దేవుని ప్రజలను చంపినారని చెప్పి తిరుగుబాటు చేసిపోకు. నువ్వు ఎవరిని ఏకీభవిస్తున్నావో ఆత్మీయ అవగాహన కలిగి ప్రభు కొరకు నమ్మకం, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఒక విధానంలో మనము ముందుకు సాగుతాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని మా తండ్రి. మరి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుంది. ఆరంభము మంచిగా ఆరంభించినాం కానీ రోజులు చూస్తే దుష్టులు దుష్టులైన పనివారని మోసపోకుడి, దుష్టుడు దుష్టునితో జాగ్రత్తగా కనికరించినారు. అట్లనే మా తండ్రి ఆ విధంగా నష్టపోయిన వాళ్ళు మాకు మాదిరికరంగా ఉన్నారు. కాబట్టి మేము అటు నష్టపోకుండా నీ కొరకు మా ఆరంభము చక్కగా ప్రారంభించబడిన ఆరంభము ముగించే వరకు మంచిగా ఆరంభ ముగించుకుంటూ నీ బిడ్డలకు మాకు సహాయపడమని యేసునామమున ఆన్ చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మా తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం చేరి మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.